Friends, welcome to BaBa Blasting YouTube channel. అనంతపురం నగరంలో వినాయక చవితి సందడి ఎప్పుడే ప్రారంభమైంది. 3 రోజులు మాత్రమే మిగిలింది. కానీ సోమవారం నుంచి పూలు, పండ్లు, అలాగే చెరుకు గడలు ప్రతి ఒక్కటి కొనడానికి చాలా మంది భక్తులు విచ్చేస్తున్నారు. అలాగే విగ్రహాలను కొనడానికి కూడా వచ్చారు. ఇక్కడ చూడండి, పూలు కూడా చాలా ఉన్నాయి. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.
ఫ్రెండ్స్, అనంతపురం నగరంలో వినాయక చవితి సందడి మొదలైంది. నడమంక నుంచి పాతూరు వరకు ఎలా ఉందనేది ఒక వీడియో తీసి చూపిస్తున్నాను, చూడండి. ఎందుకంటే కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే అనంతపురం నగరంలో మీరు ఎక్కడెక్కడ వినాయక మండపాలు పెడుతున్నారు, ఏ రూపంలో పెడుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వచ్చి ఆ ఏరియాలో వినాయకుడు తీసుకుంటాను. ఎందుకంటే కరెక్ట్ అడ్రస్ చెప్పండి, ఏ ఏరియా, ఎక్కడ ఉంటారు అనేది. అనంతపురం నగరంలో మాత్రమే వచ్చి ఈ వీడియో తీస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అనంతపురం నగరంలో ఓల్డ్ టౌన్ మొత్తం అంతా వీడియో తీశాను. పూలు ప్రతి ఒక్క చోట చాలామంది భక్తులు ఉన్నారు. మట్టి విగ్రహాల దగ్గర అయితేనేమి, పూల దగ్గర అయితేనేమి, పండ్లు ప్రతి ఒక్క చోట చాలామంది చూశారు, చూస్తున్నారు కదా. ఓల్డ్ టౌన్ మొత్తం అంతా కిక్కిరిసిపోయింది. అలాగే నడమంకలో కూడా వచ్చాను. మా ఏరియాలో కూడా చాలామంది కొంటున్నారు. అలాగే టవర్ క్లాక్ దగ్గర చుట్టూ మొత్తం నిన్నటి రోజు అనంతపురం మొత్తం అంతా ఎటు చూసినా జనాలు పూలు, పూజా సామాగ్రి వస్తువులన్నీ కొంటున్నారు. మీకోసం ఈ వీడియో చూసి చూపిస్తున్నా. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ప్రాక్సోలో ఫాలో చేసుకోండి. అలాగే టవర్ క్లాక్ వద్ద ఈ పూల వాళ్ళు పెట్రోల్ బంక్ పక్కన వినాయక చవితి నిమజ్జనం రోజు అన్నదాన కార్యక్రమం చేస్తారు. అలాగే ఓల్డ్ టౌన్ మొత్తం అంతా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.